కోదాడ బీఆర్ఎస్ సమావేశంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీశ్ రెడ్డి కామెంట్స్. ఆరోగ్యం బాగా లేకున్నా రైతుల కోసం తిరుగుతున్న పోరాట యోధుడు కేసీఆర్ జేబులో కత్తెర పెట్టుకుంటే వాడు జేబు దొంగనే. మందిలాగులు ఊడగొట్టి ఏమి చూస్తావు రేవంత్ రెడ్డి? సీఎం అయ్యింది దీనికోసమేనా? కేసులు పెడితే ఏమవుతుంది? పార్టీ లేకుండా చేస్తారు అంట. నీ వల్ల కాదు, ఇద్దరిని మడత పెట్టి కొట్టిన ఘనత కేసీఆర్ది. కానీ వాళ్ళ జనరేటర్ కొనడానికి రైతులు బారులు తీరాల్సి వస్తుంది. మీరు చెప్పే మార్పు ఉన్నవి ఊడబీకడమా? నువ్వు జేబు దొంగవి కావచ్చు మొదలు. ఇప్పుడు సీఎం అని గుర్తుపెట్టుకో. గత 10 ఏళ్లలో ప్రభుత్వం ఏనాడైనా కేసులు పెట్టమని చెప్పమా? ఎవరి కోసం ఏ స్కీమ్ పెడదామని ఆలోచించాం.
ఇవాళ ఉన్నటువంటి ఏమేమి జరుగుతుందో మీ అందరికీ తెలుసు. కాబట్టి
ఎన్నికలు జరగడానికి అవకాశం ఈ సంవత్సరం అంతా ఒక ఎన్నిక తర్వాత ఇంకో ఎన్నిక జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి తద్వారా అబద్ధాలతోని ప్రజల ఓరియాటలతోని పక్కన పెట్టుకోవడానికి గద్దెనెక్కిన ఈ కాంగ్రెస్ వాళ్ళు సహకారం చేయడానికి ప్రయత్నిస్తున్నాము. అదే రకంగా ఈ తెలంగాణ ప్రజానీకాన్ని కాపాడడానికి మళ్ళీ కంకణబద్ధులై పనిచేసి అన్ని స్థాయిలలో ప్రజాప్రతినిధులుగా మన పార్టీ.
కళ్ళ గురించి మోసం చేసి శాపమైన రండా, రైతుల గురించి ఆలోచించలేని రండా, కేఆర్ఎం ముందే భయపడేవాడు రండా. ఇది రండల ప్రభుత్వం. ఈ ప్రభుత్వమే రండల ప్రభుత్వం. ఏం మాట్లాడతారు? కేసు కేసు కేసు. 5 ఏళ్ళ నుంచి అదే కొట్టుకున్నారు. వీడు వాడు బీజేపీ వాడు, కాంగ్రెస్ వాడు. వాడు ఏదో అధికారంలో ఉన్నాడు, వీడు వచ్చి 110 రోజులు అయ్యింది. ఏదో నేను కేసు పెడతాను, కేసు అయితే కేసు పెడతాం. మరి నువ్వు కేసు పెట్టి ఆపడం నువ్వు వాడి ఒకటే. 110 రోజులు.
లెక్కలతో సహా మీకు వివరించిండు. మీ అందరికీ కూడా తెలుసు. ఎవరు కూడా ఇవాళ వాట్సాప్లు వచ్చినాయి, సోషల్ మీడియా అంతా నాయకులు చిన్న కార్యకర్తల దగ్గర నుంచి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఓటర్ కూడా ఆలోచన చేస్తా ఉన్నాడు. ప్రతి ఓటర్ కూడా ఏమి ఇస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఏమి ఇస్తలేరో మీ అందరికీ కూడా తెలుసు. ఆనాడు ఎట్లుండే, ఈనాడు ఎట్లా ఉంది, ఈ ప్రభుత్వంలో ఏం జరుగుతూ ఉందో మీ అందరికీ కూడా తెలుసు. దాని మీద మీరందరూ ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు రేపు పార్లమెంట్ అభ్యర్థి కృష్ణారెడ్డి గారి గెలుపు కోసం ప్రతి గ్రామంలో ఒక చర్చ పెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి మీకు తెలియదు లేదు, మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఇస్తామని ఏవైతే మోసం చేసిందో, మోసం చేస్తా ఉన్నారో, ఇంకా మాయమాటలు చెప్తా ఉన్నారో అవన్నీ కూడా చర్చ పెట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలిస్తేనే మనకి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు వస్తాయి. ఒకవేళ బీఆర్ఎస్ గెలవకుంటే ఇవన్నీ కూడా రావు. ఎందుకంటే అప్పుడే మోసపోయి ఇప్పుడు కూడా వేస్తే ఏం చేయగలరు కాంగ్రెస్.
పార్టీ నాయకులు భావిస్తారు. కాబట్టి దీని మీద గట్టిగా గ్రామాలలో చర్చ పెట్టాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.
ఏది ఏమైనా పరిపాలనలో వేర్వేరు ప్రభుత్వాలు ఈ తెలంగాణని పరిపాలించిన కష్టాలు, నీళ్ళ కష్టాలు, చేతి నిండా పని దొరకక పొట్ట చేతపట్టుకొని వేరే ప్రాంతాలకు వలసపోయి పరిస్థితి ఉన్న ఈ తెలంగాణని బాగు చేసుకోవాలంటే అన్ని వనరులు అవకాశాలు ఉన్న ఈ తెలంగాణని బాగు చేసుకోవడానికి తెలంగాణ రాష్ట్ర సాధన ఏకైక లక్ష్యం మార్గం అని చెప్పేసి నినదించి 14 సంవత్సరాలు ఉద్యమానికి అదే రకంగా రాష్ట్ర బాధ్యతలు కూడా ప్రజానీకం ముఖ్యమంత్రిగా చేయగలుగుతారనే విశ్వాసంతో 2 పర్యాయాలు ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారిని అఖండమైన మెజార్టీతో పట్టం కట్టడం జరిగింది. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో గతంలో ఎప్పుడు జరగని విధంగా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో చేస్తే, ఆ చేసిన అభివృద్ధి కార్యక్రమాల పట్ల యావత్ ప్రజానీకం, దేశం ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వానికి ఎటువంటి డోకా లేదనుకున్న సందర్భంలో యాదృచ్ఛికంగా ప్రజల మార్పు ఎందుకు వచ్చిందో తెలియదు, ఎవరు ఊహించలేదు. కానీ ప్రభుత్వాన్ని కోల్పోయే పరిస్థితి వచ్చింది. కానీ కేవలం 3 నెలల కాల వ్యవధిలోనే తెలంగాణ ప్రభుత్వ పరిపాలనలో కేసీఆర్ గారి సారథ్యంలో, నాయకత్వంలో ఏ రకంగా అభివృద్ధి సాధించిందో 3 నెలల కాలంలో కరువు కాటకాలతోనే నీళ్లు లేక అవసరపడుతున్న రైతాంగాన్ని, కరెంటు కష్టాలు పడుతున్న రైతాంగాన్ని ఈరోజు ఎక్కడ కదిలించినా చేతులారా నష్టం చేసుకున్నాం అని చెప్పేసి, చేతులు కాకుండా ఆకులు పట్టుకొని లాభం అని చెప్పేసి అనుభవం చెప్తా ఉన్నాం. ఈరోజు పెన్షన్ల పేరు మీద కానీ, హామీల పేరు మీద కానీ వివిధ హామీలు ఇచ్చి విఫలమై చేయడానికి సాధ్యం కాక గత ప్రభుత్వాన్ని ఏదో రకంగా నెపనెట్టి ఎదురాటంలో పెట్టడానికో అపస్మారం చేయడానికో ప్రయత్నం చేస్తుంది తప్ప వాళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నం మాత్రం ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ చేయట్లేదు.
భారతదేశంలోనే అత్యధిక IT ఎగుమతులు చేసిన రాష్ట్రంగా ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. దాదాపు 2,40,000 కోట్ల రూపాయల విదేశీ IT ఎగుమతులు చేసిండ్రు. దానివల్ల మనకే లాభం అంటారు. మన పిల్లలు, మన మధ్యతరగతి పిల్లలు, మన రైతుల పిల్లలు ఈ IT చదువు చదువుకొని ఈ దేశ రాష్ట్రంలో దాదాపు 10 లక్షల మంది IT ఉద్యోగస్తులు ఆ ఎగుమతులకు ఉపయోగపడడం జరిగింది. అదేవిధంగా గతంలో మన దగ్గర మన ప్రాంతంలో ఉన్న రైతులు రైతు కూలీలుగా మారి పక్క వలస పోయి అక్కడ కష్టపడి బతికేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మన దగ్గరికి ఛత్తీస్గఢ్, బీహార్, మధ్యప్రదేశ్ నుంచి వచ్చి ఇక్కడ 10,000 12,000 పనిచేసారు. మన పిల్లలు IT అదే విదేశాలకు పోయి లక్షల కోట్లు సంపాదిస్తారు. మరి ఇది కేసీఆర్ ఘనత కాదా అని మీరు ఒక్కసారి ఆలోచించాలి. అదే మీరు 9.5 ఏళ్ల పరిపాలనలో కేసీఆర్ ఏం చేసిండో మీ అందరూ తెలుసు. నీళ్ళు ఇచ్చిండు, నిధులు ఇచ్చిండు. అదేవిధంగా నిరుద్యోగులకు కాంగ్రెస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు ఓన్లీ ఈ తెలంగాణ ప్రాంతానికి 10,300 ఉద్యోగాలు ఇచ్చిండు. మరి కేసీఆర్ గారు ఏం ఇచ్చిండో మీరు ఒకసారి ఆలోచించండి. ఈ 9.5 సంవత్సరాలు 1,60,000 ఉద్యోగాలు ఇచ్చేసిండు. గతంలో మన రేవంత్ రెడ్డి ఇచ్చిన 28,000 ఉద్యోగాలు కూడా కేసీఆర్ ప్రకటించి నోటిఫికేషన్ వేసి ఎగ్జామ్స్ పెట్టి మొత్తం ప్రకటించినాక నోటిఫికేషన్ రావడం, ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం వల్ల ఆగిపోవడం వల్ల అమ్మేయడం జరిగింది. అంటే 1,95,000 ఉద్యోగాలు నిరుద్యోగ యువతకు కేసీఆర్ ఇస్తే వాళ్ళున్న 10 సంవత్సరాలు ఓన్లీ 10,300 ఉద్యోగాలు ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన.
రైతాంగాన్ని ఆదుకున్నటువంటి పార్టీ మన బీఆర్ఎస్ పార్టీ. కానీ ఇవాళ దురదృష్టవశాత్తు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క ఎడమ కాలంలో కుంభనాగేశ్వరరావు బెదిరించి నీళ్ళు తీసుకుపోయి కాలువలో పడేసుకొని తిరుమలాయపాలెం నీళ్ళు ఇచ్చి త్రాగునీరు పేరుతో సాగునీరు ఇస్తుంటే దద్దమ్మలాగా మన మంత్రులు, మన ఎమ్మెల్యేలు మరి నోరు మూసుకొని కూర్చునే పరిస్థితి వచ్చిందని మీకు మనవి చేస్తూ ఉన్నాను. విధానాలు మీరు ఆలోచన చేయండి. మేము అక్కడ జగదీశ్వర రెడ్డి గారు కూడా పార్టీ పరంగా మరి ఎండిపోయిన పొలాలను పరిశీలించడం జరిగింది. జిల్లా అధ్యక్షుడిగా నేను కూడా నేడు జిల్లా మేడపల్లిలో మేము చూసినాం. మేమందరం కోరినాం, అయ్యా పోయినసారి 213 నాగార్జున సాగర్లో 213 అడుగులు ఉన్నప్పుడు కూడా టీఎంసీల వరకు నీరు ఉన్నప్పుడు కూడా మన మంత్రి గారు కొట్లాడి ముఖ్యమంత్రిని బతిమలాడి నీళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితి. ఇవాళ ఆ పరిస్థితి లేదు. డెడ్ స్టోరేజ్ వరకు కూడా నీళ్లు విడుదల చేపించి మనం నీళ్ళు ఇస్తే ఇవాళ నీళ్ళున్నా కూడా త్రాగునీరు చెప్పి మాయమాటలు చెప్పి మరి ఆ పిఆర్ఏ నాగార్జున సాగర్ శ్రీశైలాన్ని ఒప్పచెప్పి దద్దమ్మలాగా చూసేటువంటి పరిస్థితి వచ్చింది. ఈ సందర్భంలో మీకు మనవి చేస్తున్నాం. అందుకని బీఆర్ఎస్ పార్టీ 2వ తారీఖు నాడు కలెక్టర్లకు రిప్రజెంటేషన్ ఇచ్చాం. అయ్యా ఎండిపోయిన పొలాలను కాపాడాలి, రైతులకు నష్టం జరిగింది, ఎకరాకి 25,000 రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని చెప్పి చేసినాం. పట్టించుకోలేదు. 6వ తారీఖు నాడు అన్ని నియోజకవర్గాల్లో రైతు దీక్ష కార్యక్రమం చేసినాం. అయ్యా రైతులకు 25,000 ఇవ్వండి, మరి మీరు ఇస్తామన్న బోనస్ మీరు 500 రూపాయలు ఇవ్వండి అని చెప్పి మనం అందరం కూడా దీక్షలు చేసినాం. కానీ పట్టించుకోలే. నిన్న ఇవాళ వడ్ల కొనుగోలు మొదలు పెట్టమని చెప్తున్నారు. మీకు తెలుసు, సన్నడ్లకు ఒక 200-300 తక్కువ ఇచ్చి దొడ్డు పట్టించుకునే విధంగా లేకుండా చేస్తున్నారు. బోనస్ 500 కానీ ఉన్న రేటు కూడా 200-300 తగ్గించి రైతులు మోసం చేస్తుంది, దళారులకు అప్పచెప్పింది పంటలని చెప్పి ఈ సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాం. అప్రమత్తంగా ఉండాలి. ఈ ప్రభుత్వాన్ని నిలదీసే బాధ్యత మనకు ప్రజలు ఇచ్చారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా ఎప్పుడు కూడా పేదల పక్షాన్ని ఉంటుంది ఈ పార్టీ. ఈ సందర్భంగా మీకు మనం చేస్తూ ఉన్నాం.